Please like and subscribe. Mahendra రిషిని ఎక్కడికి వెళ్ళావని చెప్పి అడుగుతాడు. ఇంకా నన్ను కాపాడిన వ్యక్తి దగ్గరికి వెళ్ళానని చెప్తాడు. మరోవైపు రంగాగా నటిస్తున్నది రిషినని క్లారిటీ వస్తుంది శైలేంద్రకు, దేవయానికి. అయితే మను నిజం తెలిసినా ఏం చేయట్లేదని అసలు నిజ నిజాలు తెలుసుకుందామని శైలేంద్ర మహేంద్ర ఇంటికి వెళ్తాడు. ఇంకా నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావని శైలేంద్రని అడుగుతాడు రిషి. ఇంకా దీంతో బాబాయ్కి ఎలా ఉన్నాడో, అసలు ఉన్నాడో లేదో చూద్దామని వచ్చానని చెప్పి శైలేంద్ర అంటాడు. రిషి ఇంకా పోతాడు. ఇంకా శైలేంద్రతో మాట్లాడాలని చెప్పి ఇంకా రిషి శైలేంద్రని పక్కకు తీసుకువెళ్తాడు. ఇంకా శైలేంద్ర, నీ గురించి ఎంక్వైరీ చేయడానికి మీ ఊరికి వెళ్ళాను, సరోజను కూడా కలిశాను. నేను మీ ఊరికి రావడానికి ముందే వసుధార నీ దగ్గరికి వచ్చిందని తెలిసింది. అసలు వసుధార ఫోటో చూసి కూడా ఆ రోజు ఎందుకు తెలియదని చెప్పావు? నువ్వు నిజంగానే రిషివా? నువ్వు వసుధార కలిసి నా ముందు రంగాల డ్రామాలు ఆడుతున్నారా అని చెప్పి అడిగితే ఇంకా శైలేంద్ర పాండు ఫోటో చూపిస్తాడు రిషి. ఇంకా రిషి, ఈ రౌడీ గ్యాంగ్ వసుధారని చంపబోతుంటే నేను కాపాడాను. ఆ తర్వాత అదే రౌడీ గ్యాంగ్ నన్ను చంపబోతుంటే వసుధార సేవ్ చేసింది. వసుధార ఫోటో చూపించినప్పుడు నీ వల్ల ఆమెకు ప్రాణం హాని ఉందేమోనని అలా అబద్ధం చెప్పానని చెప్పి ఇంకా రిషి అంటాడు. ఇంకా శైలేంద్ర, ఆ తర్వాత అయినా వసుధారతో పరిచయం ఉందని నిజం నా దగ్గర ఎందుకు దాచావంటే ఇంకా రిషి, నువ్వు అడగలేదు, నేను చెప్పలేదు, అయినా ప్రతిసారి నన్ను అనుమానించడం కరెక్ట్ కాదన్నయ్య. అయినా నువ్వు ఎండి సీటు కోసం ఎన్నో కుట్రలు చేసావట, జగతిని చంపావట. శైలేంద్ర టెన్షన్తో వణికిపోతున్నాడు. తప్పులన్నీ మీ వైపు పెట్టుకొని నన్ను ఎలా అనుమానిస్తున్నావు? రిషిలా నటించడానికి నేను వచ్చానా, మీరే నన్ను తీసుకువచ్చారా అని చెప్పి అడిగితే ఇంకా అలా రిషి నిలదీయడంతో శైలేంద్ర సైలెంట్ అవుతాడు. ఇంకోసారి నన్ను అనుమానిస్తే చెప్పకుండా వెళ్ళిపోతానని ఇంకా శైలేంద్రని బెదిరిస్తాడు రిషి. ఇంకా శైలేంద్ర వీడు రిషి కాదు రంగానే అని మనసులో అనుకుంటాడు. నేనేం భ్రమపడ్డానని చెప్పి అనుకుంటాడు. ఇంతలో శైలేంద్రకు ఫోన్ వస్తుంది. పక్కకు వెళ్ళి ఫోన్ లిఫ్ట్ చేసి ముఖం గుర్తుంది కదా, ఈసారి టార్గెట్ మిస్ అవ్వద్దని చెప్పి వెళ్ళిపోతుంటే ఇంకా శైలేంద్ర మనిషి గన్తో మహేంద్రకి షూట్ చేస్తాడు. కానీ రిషి మహేంద్ర సేవ్ చేస్తాడు. ఇంకా తన ప్లాన్ ఫెయిల్ అయిందని చెప్పి ఇంకా శైలేంద్ర ఇరిటేటింగ్గా ఫీల్ అవుతాడు. ఇంకా పైకి మాత్రం కంగారు పడినట్లు నటిస్తాడు. మహేంద్రపై దాడి విషయం తెలుసుకున్న ఫణీంద్ర ఇంకా మహేంద్ర ఇంటికి వస్తాడు. మహేంద్రని చూసి బాధపడతాడు. ఇంకా ఫణీంద్ర, రిషి వచ్చాడు, కష్టాలన్నీ తీరిపోయాయని అనుకునే టైంలో మళ్ళీ ఈ అటాకులేంటి? ఈ సంఘటనపై వెంటనే పోలీస్ కంప్లైంట్ ఇద్దామని అంటూ ఉంటే ఇంకా శైలేంద్ర, ఈ మాత్రం దానికి పోలీస్ కంప్లైంట్ ఎందుకు డాడ్, వాడెవడో నేను చూసుకుంటాను కదా అని అంటే ఇంకా రిషి, అవును పెద్దనాన్న, పోలీస్ కంప్లైంట్ ఏమీ వద్దు, మేము చూసుకుంటామని అంటే ఇంకా మహేంద్ర, నా ప్రాణం తీయాల్సిన అవసరం ఎవరికి ఉంది అని చెప్పి అంటే ఇంకా రిషి, మీరేం భయపడకండి డాడ్ అంటూ ఉంటే ఇంకా వస్తారా, ఇదంతా ఎవరు చేశారో నాకు తెలుసు అని అంటుంది. కానీ బయటకు వెళ్ళిపోతుంది. రిషి పిలిచినా ఆగకుండా వస్తారా వెళ్ళిపోవడం చూసి ఫణీంద్ర మహేంద్ర షాక్ అవుతారు. మరోవైపు తన ప్లాన్ బెడిసి కొట్టడంతో ఇంకా శైలేంద్ర సరోజకు ఫోన్ చేసి రంగా నీకు దూరం కావడానికి కారణం వస్తారా అని చెప్తాడు. నేను ఒక పని మీద రంగాన్ని ఇక్కడికి తీసుకువస్తే వస్తారా ట్రాప్ చేసి తనతో పాటు రంగాన్ని తీసుకువెళ్ళిపోయిందని సరోజ నమ్మిస్తాడు. ఇంకా వస్తారా అడ్రస్ సరోజకి ఇస్తాడు శైలేంద్ర. దీంతో ఇంకా సరోజ వస్తారపై కోపంతో వస్తుంది. ఇంకా మరోవైపు మను దగ్గరికి వెళ్ళిన వస్తారా మహేంద్రను ఎందుకు చంపాలనుకుంటున్నావని నిలదీస్తుంది. ఇంకా నేనేం అటాక్ లేదని, అసలు ఆయన చంపాల్సిన అవసరం నాకే ఉందని చెప్పి ఇంకా మను అంటాడు. అయితే మహేంద్ర నీ కన్న తండ్రి అన్న విషయం నీకు తెలిసినందుకే నువ్వు చంపబోయావని వస్తారా చెప్పబోయి ఇంకా ఆగిపోతుంది. ఇంకా ఇలాంటి పరిస్థితుల్లో కూడా వస్తారా నిజం దాచిపెడుతుందని చెప్పి ఇంకా మను కోపంతో ఉంటాడు. Thank you for watching.